హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కరెంట్గా ఏం ఆలోచిస్తున్నారు అంటే ఈరోజు రాత్రికి లేట్ నైట్ ఆలోచనలు అనమాట. మీ పర్సన్ లేట్ నైట్ ఆలోచనలు ఎలా ఉంటాయి ఈరోజు రాత్రికి నైట్కి అనేది చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఈ వీడియో అనేది మీ ముందుకు వచ్చినప్పుడు ఇది మీకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. ఇప్పుడైతే మీ పర్సన్ ఈ రోజు నైట్కి ఏం ఆలోచించబోతున్నారు మీ గురించి అనేది చూద్దాము. ఫస్ట్ అయితే కొన్ని మెసేజెస్ కార్డ్స్ ద్వారా వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏం మెసేజెస్ చెప్పాలనుకుంటున్నారు, ఏం ఇవ్వాలనుకుంటున్నారు మెసేజెస్, వీళ్ళకి మెసేజెస్ రూపంలో వాళ్ళు ఇవ్వాలనుకున్న సందేశం ఏంటి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి, వాళ్ళు కరెంట్గా వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్ గురించి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే మెసేజెస్, వాళ్ళు మెసేజెస్ రూపంలో మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఫస్ట్ ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతానండి, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చూద్దాము. ఫస్ట్ కంట్రోల్ అని వస్తుంది, తర్వాత యాక్సెప్టెన్స్ అని వస్తుంది, తర్వాత వచ్చేసి డెసిషన్ అనేది వస్తుంది అనమాట. ఇక టూ కార్డ్స్ వచ్చినాయి, నేను ఆ రెండు తీసుకుంటున్నాను. ఒకటి ఐసోలేషన్ వస్తుంది, ఇంకోటి వచ్చి క్లారిఫికేషన్ కూడా వస్తుంది అనమాట. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రెజువనైజేషన్ అని వస్తుంది. చూద్దామండి ఇప్పుడు రీడింగ్. ఫస్ట్ కార్డు చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి కంట్రోల్ అని వస్తుంది. You are only mine, be in your limits అని చెప్పి చెప్తున్నారనమాట. నువ్వు నా వాడి నా దానివే, లేదా నువ్వు నా వాడివే, లేదా నువ్వు నా దానివే, కానీ నీ కంట్రోల్లో నువ్వు ఉండాలి అన్నట్లుగా చెప్తున్నారనమాట. మీ పర్సన్ ఇక్కడ కంట్రోల్ చేస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట మిమ్మల్ని. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఏం మెసేజ్ వస్తుందంటే యాక్సెప్టెన్స్ అని వస్తుంది అనమాట. I accept you with all your flaws, you are my world అని అంటున్నారు. నీ లోపాలన్నింటితో నన్ను నిన్ను నేను అంగీకరిస్తాను అన్నట్లు చెప్తున్నారు. మీరు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళు మిమ్మల్ని అంగీకరిస్తున్నారు, నువ్వే నా ప్రపంచము అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ అన్ని మెసేజ్లు అందరికీ రెజోనేట్ అవ్వాలని లేదండి, కొన్ని కొంతమందికి కొన్ని కొంతమందికి అవ్వచ్చు అనమాట.
నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది చూద్దాము. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి డెసిషన్ అండి. It's the time to decide something for this relation అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఈ సంబంధం కోసం ఏదైనా ఒక డెసిషన్, నిర్ణయం తీసుకోవాల్సిన సమయం అనేది వచ్చింది వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే మీ రిలేషన్లో ఒక స్టెప్ ముందుకు వేయడానికి డెసిషన్ తీసుకునేది టైం అనేది వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఆ డెసిషన్ తీసుకున్న టైం ఇది రైట్ టైం అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ అనమాట ఇది ఐసోలేషన్ అని వస్తుంది. Leave me alone, I am not interested అని చెప్తున్నారు. ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుందండి. కొంతమంది వాళ్ళు ఐసోలేషన్లో ఇంకా ఉండాలి అంటే ఎట్లా ఆలోచించుకుంటా ఒంటరిగా ఇంకా ఉండాలని ఆలోచిస్తున్నారు అనమాట. అంటే మీ గురించి అంటే ప్రజెంట్ వాళ్ళు మిమ్మల్ని సపరేషన్లో పెట్టారు కాబట్టి మీ మీద అంత ఇంట్రెస్ట్గా లేదు అన్నట్లుగా చెప్తున్నారు. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. కొన్ని రోజులు నన్ను ఒంటరిగా వదిలేయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇవి అంటే ప్రజెంట్ ఎనర్జీస్ అండి. అంటే తర్వాత ఫ్యూచర్లో మారే ఛాన్స్ ఉందన్నమాట. కొన్ని రోజులు మీతో దూరంగా ఉండాలని డెసిషను వాళ్ళు తీసుకుంటున్నారు. కొంతమందికి ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. కొన్ని రోజులు మీకు దూరంగా ఉండాలని వాళ్ళు అనుకుంటున్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ అండి, కొంతమందికి అవి వస్తున్నాయి మెసేజ్లు, కలవాలని ఉండాలని డెసిషన్ తీసుకోవాలని. కొంతమందికి ఇవి వస్తున్నాయి. ఏవి మీకు మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు ఏది రెజోనేట్ అయితే అది తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చి clarification. I will not explain myself, I know I am right అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను నన్ను వివరించడానికి అంతే అంత ఎక్స్ప్లెయిన్ చే చేయని అవసరం లేదు, నేను చెప్పింది నిజమే అనేది నాకు తెలుసు అని చెప్పి చెప్తుంది అనమాట. వాళ్ళు మీకు అంత వివరించాల్సిన అవసరం లేదంట. వాళ్ళు ఏం చేశారనేది వాళ్ళకి తెలుసు, ఆ క్లారిఫికేషన్ అయితే వాళ్ళకు ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చిన ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి. నెక్స్ట్ వచ్చి రెజువనేషన్ రెజువనైజేషన్ అని వస్తుంది అనమాట. ఇక్కడ I am the happiest me when I am with you అని చెప్పి చెప్తున్నారు. అంటే నేను మీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటాను, అంటే చాలా సంతోషంగా ఉన్నాను ఉంటాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీతో ఉన్నప్పుడు వాళ్ళకి చాలా హ్యాపీ అనేది ఉంటుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి. ఇవి ఈ రోజు కరెంట్ ఫీలింగ్స్ అనమాట. ఈ మెసేజెస్ వచ్చినవి. ఇప్పుడు టారో డెక్ నుంచి చూద్దామండి. టారో డెక్ నుంచి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది టారో నుంచి చూద్దాం. టారో డెక్ నుంచి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈ రోజు నైట్కి అనేవి చూద్దామండి. దానికన్నా ముందు కూడా మీ ఎనర్జీస్ ఒకసారి చెక్ చేద్దామండి. మీ ఎనర్జీస్ ఎలా వస్తున్నాయి అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి.
మీ ఎనర్జీస్ అండి, మీ ఎనర్జీస్ చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? The tower అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? నైట్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? డెత్ కార్డ్ వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఫోర్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? The hermit వస్తుంది అనమాట. ఇక్కడ సెవెన్ ఆఫ్ వాండ్స్ అండి, బాటమ్ ఆఫ్ the deck. Me energies ఎలా ఉన్నాయి అంటే దీన్ని ఎండ్ చేయాలి. మీ మధ్య ఏ అయితే సిచ్యువేషన్స్ జరిగినాయో, ఏమైతే ఫేస్ చేశారో, మీ ఇద్దరి మధ్య ఏమైతే జరిగినాయో వాటన్నిటిని ఒక ఎండ్ చేయాలి అన్నట్లుగా మీ అనుకుంటున్నారనమాట. మీరైతే చాలా అన్సాటిస్ఫాక్షన్గా కనిపిస్తున్నారనమాట. ఏం జరుగుతుందో ఏందో అన్నట్లుగా ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ముందుకెళ్ళాలా లేదా అనే ఒక కన్ఫ్యూజన్ అనేది మీలో క్రియేట్ అవుతుంది అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అంటే సడన్గా మీ మధ్య సపరేషన్ అనేది జరిగింది కాబట్టి, ఎండ్ అయిపోయింది కాబట్టి మీ రిలేషన్ అనేది, అది మళ్ళీ ఇప్పుడు మీ పర్సన్ ఎఫెక్ట్స్ పెడతారా ఈ రిలేషన్కి, మళ్ళీ మీ దగ్గరికి వస్తారా, వస్తే బాగుండు అనేది మాత్రం మీరు ఆలోచిస్తున్నారు ప్రజెంట్గా ఎనర్జీస్. మళ్ళీ మీ పర్సన్ ఏది జరిగినా కానీ మీ లైఫ్లోకి మళ్ళీ మీ పర్సన్ రావాలి, మీ లైఫ్లోకి మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని మీరు ఎదురు చూస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా దిగులుగా అయితే ఉన్నారనమాట. అంటే ఏం చూజ్ చేసుకోవాలో కూడా మీకు అర్థం కాని పొ పొజిషన్లు కొంతమంది కనిపిస్తుంది అనమాట. కొంతమందికి అంటే చాలా టైం అయితే అయి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్య ఇట్లాంటి ఈ సిచ్యువేషన్ జరిగి కూడా, దానికి మీరు ముందుకెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక అర్థం కాక మీ అంటే మీ ఇంట్లో కూడా ఇది మ్యారేజ్ కాని వాళ్ళకి చెప్తున్నానండి. ఇప్పుడు మీకు కూడా మ్యాచెస్ చూస్తారు, పెళ్లి సంబంధాలు చూస్తారు కాబట్టి మీకు ఇప్పుడు అర్థం కాని పరిస్థితి. ఈ ఇదేమో మీ రిలేషన్ ఏమో ఎండ్ అయిపోయింది, అది మ్యారేజ్ అయిన వాళ్ళకైనా సరే అండి తీసుకోవచ్చు, రిలేషన్ ఏమో ఎండ్ అయిపోయింది. కానీ ఇప్పుడు మీకు కొత్తగా ఏమైనా మ్యాచెస్ చూస్తున్నా కానీ మీరు అటుకి ఆఫర్ తీసుకోలేక ఇక్కడ ఆఫర్ రాక బాధపడుతున్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అంటే ఈ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారనమాట. ఏది చూసుకో ఏది చూజ్ చేసుకోవాలో తెలియని కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఏదైనా సరే ఇదంతా జరిగి చేంజ్ అయ్యి మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనేది మీకు మీకు ఇంట్రెస్ట్ అనమాట. ఎన్ని కొత్త ఆప్షన్స్ వచ్చినా కానీ అండి అదంతా కాదు, నాకు నా పర్సన్ రావాలా, నా లైఫ్ బాగుండాలి అనేది మీరు కోరుకుంటున్నారు అనమాట. ఎందుకంటే అన్సాటిస్ఫాక్షన్గా ఉన్నారు కాబట్టి మీరు మీ రిలేషన్లో మీ పర్సన్ కోసమే ఎదురు చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. దాని గురించి ఒక హోప్తో ముందుకెళ్ళాలి, ఎఫెక్ట్స్ అనేది పెడదామా, పెడితే ఎలా ఉంటుందో అంటే ఫాస్ట్లో మీరు చాలా పెట్టినా కానీ ఉపయోగం ఉండకుండా పోయి ఉండొచ్చు అనమాట. అందువల్ల కూడా మీరు బాధపడుతున్నారండి. ఒకవేళ మీరు ఎఫర్ట్స్ పెట్టినా కానీ మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా అనేది అర్థం కావట్లేదు అనమాట. మీరు కూడా ఒంటరిగా బాధపడుతున్నారండి, ఐసోలేషన్. మీ మీ పర్సన్ ఎలా అయితే ఒంటరిగా ఆలోచిస్తున్నారో మీరు కూడా ఒంటరిగా లోన్లీగా ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఏ డెసిషన్ తీసుకోలేకపోవడం వల్లే అండి ఇన్ని కన్ఫ్యూజన్స్ అనేది మీలో చే క్రియేట్ అవుతున్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అర్థం కాని సిచ్యువేషన్ అనమాట మీకు కూడా. ఈ ఇంట్లో వాళ్ళ పెద్ద వాళ్ళ ఒత్తిడి కూడా ఉండొచ్చు కాబట్టి అండి, ఈ రిలేషన్ ఎంత వాటికి వెళ్ళిపోయింది, ఎండ్ అయిపోయిందా అనేది మీకు ఎండ్ అనేది మీరు జీర్ణించుకోలేకపోతున్నారు అనమాట. ఆ మాటని మీరు తీసుకోలేకపోతున్నారు అనమాట. ఎండ్ అయిపోయింది రిలేషన్ అనేదాన్ని మీరు తీ మనసుకు తీసుకోలేకపోతున్నారు. అందువల్ల మీరు సొల్యూషన్ కోసం ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఫ్యూచర్లో ఒక హోప్ ఉంటే బాగుండు, ఈ రిలేషన్ మళ్ళీ మీరు పర్సన్ రావాలి మీ లైఫ్లోకి అని కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అనేవి ఇలా వస్తున్నాయండి. అంటే ఒక టైం గురించి ఆలోచిస్తున్నారు, టైం అనేది సరిగ్గా లేదు, ఈ టైం అనేది చేంజ్ అయినప్పుడు నా పరిస్థితులు మారాలి అని మీరు కోరుకుంటున్నట్లు కనిపిస్తుంది. ఎఫర్ట్స్ పెట్టాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. రైట్ టైం కోసం మీరు కూడా ఎదురు చూస్తున్నారు అన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. న్యూ యాక్షన్, న్యూ బిగినింగ్ తీసుకోవాలన్న ఆలోచనలు మీలో మెదులుతున్నాయి అన్నట్లు కనిపిస్తుందండి. ఎవరైనా మీకు సూచనలు సలహాలు ఇచ్చినా కానీ మీరు వాటిని తీసుకొని ఒక స్టెప్ అనేది ముందుకెళ్తే మంచిది అనేది మనకు ఇక్కడ వస్తుందన్నమాట. అంటే ఒక స్టెప్ అనేది అంటే ఒకవేళ మీకు ఎవరైనా మంచి చెడులు చెప్పే ఒక ఎవరైనా పెద్ద గైడ్ కానీ ఉన్నారు అంటే మీ లైఫ్లో, అది మీ ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా అండి, మీ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కావాలి, అలాంటి వాళ్ళు ఏమైనా సొల్యూషన్ ఇచ్చినా మీరు తీసుకుంటే మీ లైఫ్ అనేది బాగుండిద్దండి. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్లో అంటే ఒక హోప్తో ఉన్నారు కాబట్టి అది ఫ్యూచర్లో మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. అది మనకి ఇక్కడ ఈ ఎనర్జీస్లో వస్తున్నాయి అనమాట. అంటే ఒక హోప్ అయితే ఉంది, మీ రిలేషన్లో మళ్ళీ మీరు కలుస్తారు అన్నట్లుగా ఆలోచనలు చేస్తున్నారు చేస్తున్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆ టైం అనేది వచ్చినప్పుడు ఎఫర్ట్స్ పెట్టాలని ఆలోచిస్తున్నారు, టైం గురించే వెయిటింగ్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ ఎనర్జీస్ అయితే ప్రజెంట్ అలా ఉన్నాయి, అంటే ఏమి డెసిషన్ మీ చేతుల్లో లేదన్నట్లుగా ప్రజెంట్ మీరు ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ ఎనర్జీస్లో ఇలా వస్తున్నాయండి. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఈ రోజు రాత్రికి నైట్కి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉంటాయి, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, లేట్ నైట్ థాట్స్ ఏంటి వాళ్ళవి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఈ రోజు నైట్కి వాళ్ళు ఏమి ఆలోచించబోతున్నారు చూసే వ్యూవర్స్ గురించి. మీ పర్సన్ గురించి మీరు తలుచుకోండి, మీ పర్సన్తో ఉన్న జ్ఞాపకాలు మీరు గుర్తు చేసుకోవచ్చండి, మెమరీస్ని. మీ పర్సన్ ఈ రోజు ఏం ఆలోచించబోతున్నారు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏమి ఆలోచిస్తున్నారు, ఏమున్నాయి వాళ్ళ మనసులో, ఏం చెప్పాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్ గురించి, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ ఎనర్జీస్ అండి. మనకి నిన్నే పౌర్ణమి జరిగింది కాబట్టి మనకి ఈరోజు ఎనర్జీస్ ఏం చేంజ్ అవ్వవు పెద్దగా.
ఆ చే అంటే వాళ్ళ ఈ ఎనర్జీస్ అనేవి ఒక వన్ వీక్ దాకా కొంచెం అటు ఇటుగా ఉంటూనే ఉంటాయండి. ఎనర్జీస్ రిప ఆలోచన, థింకింగ్ అనేది ఎక్కువ ఆలోచించేది ఉండిద్ది అనమాట ఈ టైంలో. అందుకనే మీ పర్సన్ ఎనర్జీస్ అనేవి ఈ పౌర్ణమికి అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది మనము ఈ రీడింగ్లో చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి ఈ నైట్కి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క person energies. Page of wands, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్. ఇక్కడ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ అండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ వచ్చేసి నైన్ ఆఫ్ వాండ్స్. నేను ఇక్కడ అన్ని కార్డ్స్ అన్ని పెట్టినాక చూద్దామండి. ఇక్కడ వచ్చి ఫైవ్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో డెత్ కార్డ్, వాళ్ళ పర్సన్ ఎనర్జీస్. చూసే వ్యూవర్స్ యొక్క person energies three of pentacle, the devil. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ person energies queen of cups. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ స్ట్రెంగ్త్ కార్డ్ అండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఇక్కడ వచ్చేసి టెన్ ఆఫ్ సోర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, వాళ్ళ పర్సన్ ఎనర్జీస్. ఇక్కడ వచ్చి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి eight of pentacle, six of swords, four of cups, four of pentacle అని వస్తుందండి. ఓకే, మీ పర్సన్ ప్రజెంట్గా మీ ఈరోజు నైట్కి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే కొంచెం అంటే బాధపడుతున్నారనే కనిపిస్తుందండి. ఎమోషనల్గా చాలా బాధ అయితే పడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ క్యూన్ కనిపిస్తుంది కాబట్టి క్యూన్ అంటే ఓన్లీ లేడీని అనే తీసుకోవచ్చండి. లేడీ చూస్తే జెంట్, జెంట్ చూస్తే లేడీ, ఎవరి గురించి అయినా తీసుకోవచ్చు అనమాట. ఎమోషనల్గా అయితే వాళ్ళు కొంచెం సాటిస్ఫాక్షన్గా లేరు ఎమోషనల్ పరంగా అన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే హ్యాపీగా లేరు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఎలా వస్తుంది ఎనర్జీస్ అనేవి కూడా. ఇక్కడ వీళ్ళు అంటే మైండ్ అనేది చాలా లో ఎనర్జీస్లోనే ఉంది అన్నట్లు కనిపిస్తుంది. వాళ్ళ ఎనర్జీస్ కొంచెం లోలో ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. పెయిన్ ఏదో పెయిన్ అయితే వాళ్ళ లైఫ్లో ఉందని కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు కొంతమంది థర్డ్ పార్టీ కనిపిస్తుందండి. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు కూడా వీళ్ళు హ్యాపీగా లేరు అన్నట్లు కూడా కనిపిస్తుంది. అందువల్ల కూడా వీళ్ళు ఎమోషనల్గా బాధపడుతున్నారు అనమాట. మీ నుంచి దూరం అవ్వడానికి ఈ థర్డ్ పార్టీయే కారణం అన్నట్లు కనిపిస్తుంది. కొంతమందికి ఫైనాన్షియల్గా ఆలోచించి కూడా మీకు దూరం అయ్యి ఉండొచ్చు. ఫైనాన్షియల్గా అంటే మనీ పరంగా కూడా అవతల పర్సన్ వీళ్ళని అట్రాక్ట్ చేసి ఉండొచ్చు అనమాట. అట్లా కూడా ఈ మీ రిలేషన్ అనేది దెబ్బతిని ఉండి ఉండొచ్చు అనమాట. ఇక్కడ అంటే కొంచెం కొంతమందికి ఇది రెజొనేట్ అవుతుంది, అంటే మనీ ప్రాబ్లమ్స్ కొంతమందికి కనిపిస్తున్నాయి అనమాట. అందువల్ల కూడా మీ పర్సన్ ఇంకో పర్సన్ని చూజ్ చేసుకున్నట్లు కనిపిస్తుంది. కొంతమందికి మాత్రం ఫిజికల్గా అట్రాక్ట్ అయ్యి వెళ్ళినట్లుగా ఎమోషనల్గా కనిపిస్తుంది అనమాట. వాళ్ళ వల్ల హ్యాపీగా ఉంటుంది అనుకున్నారు, కానీ ప్రజెంట్ అయితే వాళ్ళు హ్యాపీగా లేరు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అందువల్లే ఇక్కడ పెయిన్ అనేది వాళ్ళు అనుభవిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అండి. కర్మని ఫేస్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ కర్మ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏం చేస్తామో అదే రిపీటెడ్గా వస్తుంది అనేది మనం అందరం తెలుసుకోవాల్సిన విషయము. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ మీకు ఏదైతే అన్యాయం చేసి వాళ్ళు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారో మీ రిలేషన్ నుంచి, అక్కడ కూడా వాళ్ళు అదే పెయిన్ని అనుభవిస్తున్నారు, ప్రజెంట్ కర్మ అని ఫేస్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. డెస్టినీలో ఏది జ రాసి పెట్టుంటే అదే జరిగిద్ది అంటారు కాబట్టి ఇక్కడ అదే కనిపిస్తుంది అనమాట. చేంజ్ అనేది చేంజ్ కోసం ఎదురు చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ వైపు అట్రాక్షన్ ఉందన్నమాట. మీలో చాలా చేంజ్ అనేది వచ్చిందండి. మీలో చాలా మార్పులు అనేవి జరిగినాయి అనమాట. మీరు సెల్ఫ్గా మీ గురించి మీరు ఇప్పుడు ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీ గురించి మీరే హ్యాపీగా సంపాదించుకుంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. మీ లైఫ్ని మీరు కొంచెం ఎంజాయ్ చేస్తున్నారు. అంటే మరి ఓవర్గా ఎమోషనల్గా ఇదివరకులాగా ఎక్కువగా లేవు. అట్లాని మీ పర్సన్ నుంచి ఆలోచనలు పోయినాయి అంటే లేవు, పోలేదండి. ఆలోచనలు అయితే పోలేదు, కానీ మీరైతే ఇదివరకు ఉన్నంత పెయిన్గా ఇప్పుడు ప్రజెంట్ లేరనమాట. అంటే ఆ బాధ అయితే ఉంది, మీ పర్సన్ లేరనే బాధ ఉంది, అన్సాటిస్ఫాక్షన్ ఉంది, కానీ మరీ పాస్ట్లో ఉన్నంత అయితే లేదు. కొంచెం మీరు మిమ్మల్ని మీరు తెలుసుకొని కొంచెం హీల్ అయినట్లుగా కనిపిస్తుంది అనమాట. అందుకే ఒక స్ట్రెంగ్త్ తెచ్చుకున్నారనమాట, చాలా స్ట్రెంగ్త్ తెచ్చుకున్నారు. మీ దగ్గరికి మీ పర్సన్ రావాలన్నా కూడా వాళ్ళకి ధైర్యం అనేది సరిపోవట్లేదు. ఎందుకంటే మీరు చూపించిన కేరింగ్, ప్రేమ ఏదైతే ఉందో అక్కడ పర్సన్ దగ్గర నుంచి వాళ్ళకి అవి దొరకలేదు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఆ అంటే ఆ ధైర్యం వాళ్ళు ఏదైతే ఆశించి వెళ్ళారో అక్కడ వాళ్ళు కోరుకున్నది అది జరగలేదు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. దానివల్ల కూడా వాళ్ళు సాటిస్ఫాక్షన్గా లేరు అన్నట్లుగా కనిపిస్తుంది మనకి. ఇక్కడ అన్సాటిస్ఫాక్షన్గానే వాళ్ళు ఉన్నారండి ఇక్కడ. అంటే వాళ్ళకు కూడా ఇప్పుడు ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక అన్నట్లుగా ఇప్పుడు వాళ్ళు అక్కడ సాటిస్ఫాక్షన్ లేరు. మీ దగ్గర లేరు, అక్కడ ఆ పర్సన్ దగ్గర కూడా సాటిస్ఫాక్షన్ లేరు. ఇప్పుడు మీరు వాళ్ళ లైఫ్లో లేరు, ఉన్న దగ్గర హ్యాపీగా లేరు అన్నట్లుగా కనిపిస్తుంది మనకి ప్రజెంట్. అందుకే చాలా బాధగా ఫీల్ అవుతున్నారు. మీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది, మీ మీద అట్రాక్షన్ కూడా ఉందండి వాళ్ళకి. దానివల్ల కూడా మీతో ఉన్న మెమరీస్ ఏమైతే ఉన్నాయో అవన్నిటిని వాళ్ళు హోల్డ్ చేసి ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఒక జెల్సీగా కూడా ఫీల్ అవుతారు అనమాట ఇప్పుడు మిమ్మల్ని చూస్తే. ఎందుకంటే మీరు చాలా చేంజ్ అయ్యారు, మీలో చాలా మార్పు వచ్చింది కాబట్టి మిమ్మల్ని చూసి వాళ్ళు చాలా జలసీగా కూడా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీలో ఇంత మార్పు వచ్చిందా అన్నట్లు కూడా వాళ్ళు కూడా కొంచెం ఆశ్చర్యపోతారు కదా, అట్లాంటి సిచ్యువేషన్లు కూడా కనిపిస్తున్నాయి అనమాట. మిమ్మల్ని వదలలేకపోతున్నారు అంటే మిమ్మల్ని అట్లాని దూరంగా వదిలేయలేకపోతున్నారండి, అట్లాని దగ్గరికి కూడా తీసుకోలేదు అన్నట్లు కనిపిస్తుంది. అంటే మీరైతే వాళ్ళ మనసులో ఉన్నారు, మిమ్మల్ని గట్టిగా వదిలేయాలని లేదు, ఆ రిలేషన్ మీ రిలేషన్ ఎండ్ చేయాలని ఉద్దేశము లేదండి. ఒక హోల్డ్ చేసి అయితే ఉన్నారు. అంటే మీ ఫీ మీ మీ మీద ఉన్న ఇంట్రెస్ట్ని వాళ్ళు అట్లా పట్టుకొని ఉన్నారు, హోల్డ్ చేసి ఉన్నారు అన్నట్లుగా మాత్రం కనిపిస్తుంది అనమాట. మీ రిలేషన్ని బిల్డ్ చేసుకోవాలి అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. మీ రిలేషన్ని వాళ్ళు కొంతమందితో చర్చలు కూడా చర్చించవచ్చండి, అవి వాళ్ళు పెద్దవాళ్ళతో అయినా ఫ్రెండ్స్తో అయినా ఎవరితో అయినా కానీ ఈ రిలేషన్ ఇంకా ఫర్దర్గా ముందుకెళ్తే బాగుండు, ఒక బిగినింగ్ చెయ్యాలి మీతోటి అనే ఆలోచనలు చేస్తున్నారనమాట. కొంతమందికే ఇక్కడ ఎండ్ సిచ్యువేషన్ కనిపిస్తున్నాయి రిలేషన్ అనేది, కొంతమందికి మాత్రం ఇక్కడ ఎండ్ అనేది కనిపించట్లేదండి. మీ రీబర్త్ జరుగుతుంది మీ రిలేషన్ అనేది, ఆ రీబర్త్ జరుగుతుంది. కొంతమందికి అయితే న్యూ బిగినింగ్స్ వస్తాయండి. న్యూ న్యూ అంటే మీ పర్సన్ కొత్త పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావచ్చు, కొంతమందికి వస్తున్నాయి ఎనర్జీస్. కానీ ఇక్కడ వచ్చేసి మీ పర్సన్ అయితే మీ మీ వైపు అట్రాక్టివ్ ఉంటున్నా ఉండాలి అని చూస్తున్నారు అనమాట. అంటే ప్రజెంట్ అంటే ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ చేయాలి అన్నట్లు, అంటే ఒక ఫ్యాషన్ అనేది మీ మీద ఉంది అన్నట్లు కనిపిస్తుంది ఇక్కడ. మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా కూడా మిమ్మల్ని చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ కెరియర్ గురించి హార్డ్ వర్క్ చేస్తున్నా కానీ మీ పర్సన్ కొంచెం మీ రిలేషన్ పట్ల కూడా వాళ్ళు హార్డ్ వర్క్ చెయ్యాలి అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. అంటే ముందుకు రావాలి, నేను కూడా ఎఫర్ట్స్ పెట్టాలి ఈ రిలేషన్లో, ఈ రిలేషన్ అనేది గట్టిగా నిలబడాలి అంటే నేను కూడా కొంత స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట కనిపిస్తుంది మీ పర్సన్. ఎందుకంటే ఇదంతా మీ వల్లేనండి. వాళ్ళు కొంచెం చేంజ్ అనేది ఎందుకు వచ్చింది అంటే మీరు చూపించిన ప్రేమ వల్లే వాళ్ళ ఈ రిలేషన్లో మీ పర్సన్లో కూడా చేంజ్ రావడానికి కారణం అనమాట. ఇలాంటి ఆలోచనలన్నీ ప్రజెంట్ వాళ్ళు చేస్తున్నారనమాట. మీ వైపు రావాలి అన్నట్లుగా చూస్తున్నారనమాట. ఒక డెసిషన్ అనేది తీసుకోవాలి. ఎన్ని ఆప్షన్లు ఉన్నా ఎన్ని ఉన్నా వాళ్ళ లైఫ్లో ఎంత ఉన్నా డబ్బున్నా మనీ ఉన్నా ఏమున్నా కానీ ఏదైనా కానీ వాళ్ళకి అది చాలదు, మీరుంటేనే హ్యాపీనెస్ ఉండేది అనేది వాళ్ళకి ఇక్కడ అర్థమైందనమాట. అందువల్లే వీళ్ళు ఈ డెసిషన్ ఒక నిర్ణయం అనేది తీసుకోవాలని ఎదురు చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. టైం గురించి ఎదురు చూస్తున్నారండి ఇక్కడ ఎఫర్ట్స్ పెట్టడానికి. కొంతమందికి కొంత హెల్త్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నట్లున్నాయి, ఇక్కడ హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. హెల్త్ ప్రాబ్లమ్స్ కొంతమందికి కనిపిస్తుంది. ఇది ఎవరికి రెజోనేట్ అవుతుందో హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఏదైనా మీ మీ రిలేషన్లో అయితే ఒక నిర్ణయం తీసుకోవాలి అన్నట్లు చూస్తున్నారు అనమాట. మనీ అయినా మ్యారేజ్ అయిన వాళ్ళైతే కనుక మ్యారేజ్ వాళ్ళకి జడ్జిమెంట్ కోసం కోరుకుంటున్నారనమాట. అంటే మీ రిలేషన్లోకి మళ్ళీ రావాలి, న్యాయం జరగాలి అన్నట్లు కోరుకుంటున్నారనమాట డైవర్స్కి వెళ్ళిన వాళ్ళు. ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్ళైతే మీకు న్యాయం చేయాలి అన్నట్లు కోరుకుంటున్నారనమాట. కొంచెం స్టక్గా ఉన్న డేరు సరిపోకపోతున్నా కానీ వాళ్ళు డేర్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారనమాట. అంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు, అంత దాకా వస్తున్నాయి ఆలోచనలు అన్నట్లుగా మనకి ఇక్కడ వస్తున్నాయి ఎనర్జీస్ అండి. మీ పర్సన్ ఇట్లా ఉన్న ఈరోజు వీళ్ళు వాళ్ళు ఆ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే వాళ్ళ ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.